అసలు ఎందుకని ntr గారికి ఇలా జరుగుతుంది నాకైతే అర్థం కావట్లేదు. devara నుంచి ఫస్ట్ లిరికల్ సాంగ్ వచ్చినప్పుడు విక్రమ్ సినిమాలో ఒక సాంగ్ ని కాపీ ట్యూన్ చేశానన్నారు. తర్వాత వచ్చిన సెకండ్ సింగిల్ ని శ్రీలంక సాంగ్ నుంచి కాపీ కొట్టానన్నారు. తర్వాత సాంగ్ ఎంత బ్లాక్ బస్టర్ అయిందో నేను ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. తర్వాత థర్డ్ సింగిల్ లో సాంగ్ యొక్క ట్యూనే కాదు ఏకంగా కొరియోగ్రఫీనే కాపీ కొట్టేశారని పిచ్చిగా ట్రోల్స్ చేశారు. అండ్ రీసెంట్ గా వచ్చిన devara పార్ట్ వన్ ట్రైలర్ చూశాక చాలా మంది ఆచార్య స్టోరీనే తిప్పి తిప్పి ntr గారితో koratala Siva గారు మన మొహాన్ని కొట్టడానికి ప్లాన్ చేశారని ప్రతి ఒక్కరు కూడా ట్రోల్స్ చేస్తున్నారు. మరి ఆచార్యకి దేవరకి నిజంగానే అన్ని సిమిలారిటీస్ అన్ని కోఇన్సిడెన్స్ ఉన్నాయా అన్న ప్రతి ఆస్పెక్ట్ కూడా ఈ వీడియోలో క్లియర్ కట్ గా చెప్పబోతున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూస్తారని my hope కోరుకుంటూ వీడియో అయితే మొదలు పెడుతున్నా. ఫస్ట్ కోఇన్సిడెంట్ అండ్ ఆస్పెక్ట్ ఏంటి అంటే ఆచార్య సినిమాలో సిద్ధవనం, పాదఘట్టం అండ్ ధర్మస్థలి అని ఎలా అయితే koratala Siva గారు కొత్త కొత్త ప్లేసెస్ ని ఇంట్రడ్యూస్ చేశారో అలానే ఈ devara సినిమాలో ఒక కొండ ప్రదేశం అండ్ కుస్తీ పోటీ, సముద్రం ప్లేస్ ఇవంతా కూడా కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అండ్ అంతేకాదు చాలా మంది భయం ఏంటంటే ntr గారిని ఈ Devara part one last climax లో ఒక అరవై ఏళ్ళ ముసలోళ్ళ చూపిస్తారంట. ఆ షార్ట్స్ అనేవి హై గ్రాఫిక్స్ ని యూజ్ చేసి మంచిగా చూపించే ప్రయత్నం చేస్తే ఓకే, లేదా ఆచార్య సినిమాలో chiranjeevi గారిని డిఏజింగ్ లుక్స్ అని చెడదొబ్బారు కదా, అలా చూపిస్తే మాత్రం నెగిటివిటీని ఘోరంగా ఫేస్ చేసుకుంటది మూవీ టీం వాళ్ళు. అండ్ ఆస్పెక్ట్ నెంబర్ త్రీ ఏంటంటే సోను సూద్ గారు ఆచార్యలో ఎలా అయితే కనిపించారో ఇందులో మనకి saif alikan గారు ఆ విధంగా కనిపిస్తారంట. ఇది నిజమే అయినప్పటికీ చాలా మంది ఏమంటున్నారంటే ఆచార్య సినిమాలో chiranjeevi గారు ram charan గారు ఎలానో ఇందులో డబల్ రోల్ లో ntr గారు same getup and same setup లో కనిపించబోతున్నారు అంటున్నారు. అండ్ రాజమౌళి గారి డైరెక్షన్ లో ఏ హీరో అయినా ఒక సినిమా తీసాడే అనుకోండి, ఆఫ్టర్ ఎటువంటి డైరెక్టర్ తో సినిమా తీసినా ఫ్లాప్ అవుతుంది ఆ సినిమా అని ఒక మిత్ ఉంది కదా. ఆ మిత్ అన్నది స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాతో ntr గారే క్రియేట్ చేశారు. అండ్ అగైన్ ntr గారే ఆ మిత్ ని స్టాప్ చేస్తారు ఈ devara సినిమాతో అని నేనైతే గట్టిగా నమ్ముతున్నా. మెయిన్ గా నా నమ్మకం ఏంటంటే ntr గారి స్క్రిప్ట్ సెలెక్షన్ మామ. టెంపర్ నుంచి చూసుకోండి, టెంపర్, జైలావకుశ అండ్ నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్, అరవింద సమేత, త్రిబుల్ ఆర్ ఇలా డబల్ హ్యాట్రిక్ హిట్స్ కొట్టున్నారు. అప్పుడే ఆ రేంజ్ ఆఫ్ సెలెక్షన్ ఉండేదంటే ఇప్పుడు త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత global star man of masters N T R అయిపోయారు. మరి ఏ రేంజ్ లో ఈ devara స్క్రిప్ట్ సెలెక్షన్ చేసి ఉంటారో మీ అంచనాలతో వదిలేస్తున్నా. అండ్ మెయిన్లీ నేను చెప్తుంది ఏంటంటే koratala Siva గారు ఈ స్టోరీని ntr గారికి చెప్పాక ntr గారు త్రీ ఫోర్ టైమ్స్ ఆలోచించి త్రీ ఫోర్ టైమ్స్ సిట్టింగ్స్ లో చాలా వరకు చేంజెస్ చేశారంట సినిమాలో. ఫస్ట్ గా సినిమాకి అనుకున్నది ఒకటే పార్ట్ అంట, కానీ ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు షూటింగ్ అయ్యాక తెలిసింది ఏంటంటే సినిమాని ఒకటే పార్ట్ లో చూపించే ప్రయత్నం చేస్తే పక్కా ఫ్లాప్ అవుతుంది, ఆడియన్స్ దాన్ని యాక్సెప్ట్ చేయలేరు, ఫ్లాప్ చేసేస్తారని ముందే గ్రహించి సినిమాని డబల్ పార్ట్స్ గా తీయాలని అప్పుడు అనుకున్నారంట. స్టోరీని కూడా ఇంకొంచెం పెంచే ప్రయత్నం చేశారు. అండ్ అనిరుద్ధ్ గారి బీజం విషయానికి వస్తే మూవీ టీం వాళ్ళు చెప్పిన బట్టి ట్రైలర్ లో చూసింది మనం జస్ట్ కేవలం అంట, కానీ మూవీలో ఉన్నది కొండంత అంట. అంటే నాని గారి రీసెంట్ ఫిలిం అయినా సరిపోతా శనివారం మూవీ ట్రైలర్ కట్ లో ఎలా అయితే నార్మల్ బీజం ఇచ్చి సినిమాలో పిచ్చెక్కించేశారో బీజం అన్నది, అలానే ఈ devara సినిమాలో కూడా అనిరుద్ధ్ గారి బీజం నెక్స్ట్ లెవెల్ ఉంటుందని ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ యూట్యూబర్స్ కి మెయిన్ గా చెప్పాలి, అప్పట్లో సినిమా రిలీజ్ అయ్యాక సినిమా ఎలా ఉంది అని రివ్యూస్ ఇచ్చేవారు. ఇప్పుడు సినిమా రాకముందే ట్రైలర్ కట్ చూసే రివ్యూలు ఇచ్చేస్తున్నారు. ఎవరు ఏమన్నా సినిమా ఎలా ఉన్నా ఏదైనా సరే నేను మాత్రం September twenty seventh first show theatre లో చూడడానికి ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. మరి నాతో సహా ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అన్నది కామెంట్ లో తోసేసి అండ్ ఛానల్ ని వన్స్ విజిట్ చేసి ఛానల్లో కంటెంట్ ని చెక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని my hope కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాం. Signing off movie lover Mahi.